Welcome back to our channel Siri Homely Food. ఈరోజు అయితే మనం ఆనియన్ పకోడా అయితే వచ్చేసాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, ఇందులో పుదీనా వేస్తున్నాను కదా. ఈ పకోడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఈ పుదీనా వేయడం వల్ల. నెక్స్ట్ వచ్చి మనం కరివేపాకు అయితే వేసాను. అలాగే శనగపిండి ఒక కప్ అయితే వేసానండి ఇక్కడ. అలాగే 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి కూడా వేసాను. ఈ బియ్యపిండి వేయడం వల్ల మనకు పకోడా మరింత క్రిస్పీగా అయితే వస్తుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్, నెక్స్ట్ వచ్చి బేకింగ్ సోడా. వీటిని అన్నీ ఒకసారి మనం మిక్స్ చేసుకోవాలి. ఈ ఉప్పు అంతా వాటికి బాగా పడుతుంది. ముందుగా ఒక గ్లాస్ వాటర్ తీసుకొని దీన్ని మనం కలుపుకోవాలి. పిండిని ఎక్కువ వాటర్ అయితే వేసుకోకూడదు. పిండి కొంచెం ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసి కలపాలి. ఎక్కువ లూజ్ అయితే మాత్రం పకోడా బాగుండదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకున్నామంటే కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీ మనకు సరిపోతుంది. అలాగే ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక కడాయిని పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇందులో నేను వాము కూడా వేశాను. ఈ వాము వేయడం వల్ల వడలు మరింత రుచిగా అయితే ఉంటాయి. మొత్తం అన్నీ మనము ఈ వడలన్నీ ఇందులో వేసుకోవాలి. సో ఇలాగా ఆయిల్ బాగా హీట్ ఎక్కిందనుకో మనకు ఈ పకోడా అనేది చాలా బాగుంటుంది. ఇలాగా ఈ కలర్ వస్తే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా 2 సైడ్స్ మనం ఫ్రై చేసుకోవాలి వీటిని. కొంచెం సిమ్లో చేసుకున్నామంటే లోపలి వరకు కుక్ అవుతుంది ఇది. అలాగే ఎక్కువ హై ఫ్లేమ్లో అయితే చేసుకోకూడదు. లో టు మీడియం ఫ్లేమ్లో చేసుకున్నామంటే ఈ పకోడా చాలా బాగుంటుంది. సో దీన్ని అంతా మనం టిష్యూ వేసుకున్న పేపర్లో సర్వ్ చేసుకోవాలి. ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే అది అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఫైనల్గా మనకైతే ఆనియన్ పకోడా అనేది రెడీ అయిపోయింది. అలాగే Siri Homely Food నుంచి మరిన్ని వీడియోస్, రెసిపీస్ వస్తూ ఉంటాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.